ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మాస్ హీరోలతో సమానంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న స్టార్ హీరోయిన్ ఆమె. డ్రెస్సింగ్ గురించి శాంపుల్ చూపించాలన్నా, క్యారెక్టర్ గురించి ఎగ్జాంపుల్ చెప్పాలన్నా ఇండస్ట్రీలో అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది ఆమె పేరే. ఒకప్పటి సావిత్రి తరువాతి సౌందర్య లేగసీని ఇప్పుడు కంటిన్యూ చేస్తోంది star heroine lady power star Sai Pallavi. Exposing తో కాకుండా యాక్టింగ్ తో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకుంది పల్లవి. గ్లామర్ షోతో ఆఫర్లు కొట్టేస్తున్న ఈ రోజులో టాలెంట్ తో ఎంతో మంది డ్రీమ్ గర్ల్ గా, అంతకు మించి ఫ్యాన్స్ ఆరాధించే వ్యక్తిగా మారిపోయింది. అలాంటి సాయి పల్లవి 10 ఏళ్ల నుంచి ఓ వ్యక్తితో లవ్ లో ఉందట. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో స్వయంగా ఈ విషయం చెప్పింది సాయి పల్లవి. సాయి పల్లవి 10 ఏళ్ల నుంచి ఓ వ్యక్తిని లవ్ చేస్తోందా అంటూ మీలాగే చాలా మంది షాక్ అయ్యారు. కానీ మళ్లీ క్లారిటీ ఇచ్చి ఫ్యాన్స్ ను కూల్ చేసింది పల్లవి. ఆమె లవ్ చేస్తుంది ఈ కాలం వ్యక్తిని కాదు, మహాభారతంలోని అభిమన్యు క్యారెక్టర్ని. దాదాపు 10 ఏళ్ల ముందు తాను మొదటిసారి మహాభారతం చదివినప్పుడు అభిమన్యు క్యారెక్టర్తో లవ్ లో పడిపోయిందట సాయి పల్లవి. మొత్తం మహాభారతంలో అభిమన్యు క్యారెక్టర్ అంటే సాయి పల్లవికి చాలా ఇష్టమట. తన జీవితంలో చాలా విషయాలు అభిమన్యు క్యారెక్టర్ ఇన్స్పిరేషన్ గా తీసుకుని నేర్చుకుందట. ఇప్పటికీ ఆ క్యారెక్టర్ను అదే స్థాయిలో ఇష్టపడుతోందట సాయి పల్లవి. ఈ విషయంలో క్లారిటీ ఇచ్చాక కాస్త కూలయ్యారు సాయి పల్లవి డై హార్ట్ ఫ్యాన్స్. ఇంత ఫాస్ట్ అండ్ ఫ్యాషన్ జనరేషన్ లో కూడా మహాభారత కాలం నాటి క్యారెక్టర్ ను అడ్మైర్ చేస్తుంది అంటే నిజంగానే సాయి పల్లవి చాలా గ్రేట్ అంటూ పోస్టులు పెడుతున్నారు ఆమె అభిమానులు.